Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం. ఈరోజు చూడండి మార్నింగ్ అయితే చూడండి బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఏం చేస్తాను. ఇప్పుడైతే పాలైతే కాగబెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ అయితే డైలీ రొటీన్ ఉండేటివే కదా ఇవి. ఇక పాల ప్యాకెట్ అనమాట. పాలు అయితే గ్యాస్ అయితే ఆన్ చేసేస్తున్నా. ఇప్పుడైతే పాలు అయితే పోయి పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము చూడండి ఇప్పుడైతే కడాయి పెట్టినా కదా, ఏం చేస్తున్నా అంటే ఉప్మా చేస్తున్నాను అనుకుంటారా? ఉప్మా కాదు ఫ్రెండ్స్. చూడండి నిన్న నైట్ వీళ్ళు నూడిల్స్ అండ్ అది ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవి తెచ్చుకున్నారు. అన్నం ఎట్లా వండిన అన్నం అట్లనే వండిపోయింది అనమాట. ఇక చూసి పులిహోరని అయితే చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఇప్పుడైతే చింతపండు అనమాట, నిమ్మకాయలు కాదు చింతపండు తోట అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ చింతపండు అయితే పిసికేస్తున్నా చూడండి. ఇప్పుడు కడాయి పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోపు గిన్నెలో ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడైతే పల్లీలు, మినపపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ అయితే ఆల్మోస్ట్ వేసిన. ఇక మా వాళ్ళు ఒక్కొక్కరు వన్ బై వన్ వచ్చి అడుగుతున్నారు, మా అక్షిత్ మా నాన్న ఏం టిఫిన్ ఇలా ఏం టిఫిన్ అని. ఇప్పుడు మా అక్షిత్ వచ్చిపోయిండు, మా నాన్న వచ్చిపోయిండు, ఎంతమంది వస్తారో చూడండి లైన్గా వచ్చిపోతారు, అడుగుతూ ఉన్నారనమాట ఏం చేస్తుంది ఏం చేస్తుంది టిఫిన్ అని. ఇప్పుడైతే చింతపండుకు పసుపు కూడా వేసేసిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చింతపండు రసం అయితే పోసేస్తున్నాను అనమాట. చూడండి ఎన్నిసార్లు తిరుగుతారు అవతలకి ఇవతలకి. ఇప్పుడు మా జ్యోతిర్మయ మహాని నెక్స్ట్ ఇంకెవరు వస్తారో చూడండి. ఇప్పుడు చూడండి అన్నం ఎంత వండినా ఒక్కరు కూడా తినలే. అన్నం ఎంత వండినా అంత నిండి వండిపోయింది అనమాట. ఇక వేస్ట్ అయిపోతుంది. ఈ సలాన్ మీకు ఇట్లనే ఉంచినాం అనుకో మధ్యాహ్నం తింటాం మేము లంచ్, అప్పటి వరకు అది వేస్ట్ అయిపోతుంది. అందుకని పులిహోర చేసిన. ఇంకా ఇడ్లీ పిండి ఉన్నా కూడా ఇడ్లీ చేయకుండా ఇది చేసిన. ఈరోజు ఇడ్లీ చేయాలనుకున్నాం, ఇక మా హాని వచ్చినది. ఎప్పుడైతే కలిపేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈరోజు మాది బ్రేక్ఫాస్ట్ పులిహోర ఆల్మోస్ట్ అయితే అయిపోయిందనమాట కలపడం అయితే. ఇక వీళ్ళందరూ బ్రష్ చేసుకుని ఇక రెడీగా ఉండమని చెప్పాను. అందరూ అయితే బ్రష్ చేసుకున్నారు. ఇప్పుడైతే రెడీగా పెట్టిన బౌల్స్ అన్ని స్పూన్స్ వీళ్ళందరూ లైన్గా కూర్చోమని చెప్పిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర్చుంటున్నారు. ఇక మా జ్యోతిర్మయ్, మా హాని, మా అక్షిబాబు ఏమో పైన కూర్చుండు, ఆయనకు మరి ఏం కావాలనో మరి ఏమో ఇక పైన అయితే కూర్చుండు. ఇక ఈ పులిహోరనైతే తినేస్తారు. ఇక మా అక్షిత్ కూర్చుండుగా, మా పొట్టి మా నాని. ఇక అప్పుడే పులిహోర అయిపోయిందా, ఒక జస్ట్ 5 మినిట్స్ ఆఫ్టరే ఇక మళ్ళీ ఐస్ క్రీమ్ చేసుకున్నాం నిన్న. ఇక అది ఇవాళ మార్నింగ్ ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని అసలు నిద్ర పట్టిందో పిల్లలకు పట్టలేదో. ఇదిగో చూడండి వీళ్ళైతే ఇది కుల్ఫీ దాంట్లో పెట్టుకున్నారు. ఈమె కుల్ఫీ కోన్ దొరకలేదంట, ఏమైనా బౌల్లో పెట్టుకుంది. ఇక ఇక చూడు ఎట్లా తింటారు మా అక్షిత్ మరి వెరీ స్టైల్గా తింటుండు కదా, వెరీ గుడ్ స్టైల్. మా నాని హని అప్పుడు అయిపోయింది అది తినడం అయిపోయింది. మళ్ళీ చీటీలు ఆట ఆడుతుర్రు చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చీటీలాట స్టెప్ బై స్టెప్, ఇక ఆగేదే లేదు. ఇల్లు అయితే అల్లరి అల్లరి. ఇప్పుడు చీటీలు ఆట ఆడుతుర్రు అనమాట. నిన్ననేం 4 నెంబర్స్, ఇవాళ ఎక్స్ట్రా పొట్టి వచ్చింది, 5 నెంబర్స్ అనమాట. ఆమె కాడ రాకపోతే మావాడు చాలా హెల్ప్ చేస్తాడు చూడండి. ఇక మొత్తం ఆమె మా నాన్నగాడు హెల్ప్ చేస్తున్నాడు చూడండి. ఈమె కాడనికి రాదంట. కలర్స్ ఏమేం కలర్ రాసుకోరు? గ్రీన్, రెడ్, బ్లాక్, పింక్, బ్లూ ఇట్లయితే రాసేసుకురు వీళ్ళు. ఇప్పుడైతే ఇది ఆట ఆడుతుర్రు. ఎట్లా మడత పెట్టుకుంటారు చూడు. ఇది ఇప్పుడు టీవీ ఆన్ చేయలేదు కాబట్టి ఈ ఆటలు వచ్చినాయి. టీవీ ఆన్ చేస్తే మాత్రం టీవీకి అంకితం అయిపోయేటోళ్ళు. కొద్దిసేపు అన్నా టీవీ చూడకుండా ఉండడానికి కోసం ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అందుకని టీవీ పెట్టలే ఈరోజు. ఈ ఆట అయితే ఆడుతుర్రు. నేనైతే లంచ్ కోసం అయితే బియ్యం అయితే ఇందులో ఉన్న మట్టి పిల్లలు అయితే ఏరేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది డైలీ. ఇక ఈమె పొట్టి అంటుంది కదా, నన్ను ఎందుకు తీస్తున్నావు అని అంటుంది. ఇక పప్పు కూర అనమాట ఈరోజు మాది. పప్పు, టమాటా, దోసకాయ. ఈ ఆటలు అయిపోయింది, తినడం అయిపోయింది, ఆట అయిపోయింది. మళ్ళీ ఈ ఆట అనమాట. అందరు ఇంతమంది మా ఇంట్లో పిల్లలు చూడండి ఎంతమంది ఉన్నారు, 7 నెంబర్స్. అంత చోట గ్యాంగు అల్లరి అల్లరి. మా స్లాబ్ పలిగిపోయేంత, రేకులు అయితే పలిగిపోయేటమేమో మరి, స్లాబ్ కాబట్టి ఇక కొంచెం గట్టిగానే ఉంది. ఇక చూడండి వీళ్ళు ఒక్కరు ఒక్కల ఆట. ఆమె చోట అందరికంటే 2 పిలక జుట్ల ఆమె. ఇక ఆమెని బొమ్మలకి ఆట ఆడుకుంటారు. ఇక ఆమెను చూసి ఆమెకేమో డమ్ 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 అంటది. వీళ్ళంతా చోట చోట ఉంటారు కాబట్టి వీళ్ళని మొత్తం బొమ్మలకి ఆట ఆడుకోవచ్చు వీళ్ళని. ఇక మా పిలక జుట్ల ఆమె చూడు, ఆమెకైతే ఈడ డమ్ డమ్ అంటుంది, ఎవరు గుంజుకపోతారో అని. మా హాని అయితే ఇక దాన్ని అయితే ఇక బొమ్మనే ఆట ఆడుతున్నది. ఇక మా అక్షిబాబు చూడు, ఇక ఫ్యాన్ రెండు రెండు ఫ్యాన్లు వేసుకొని మంచిగా ఇట్లా ఇట్లా వండుకుంటున్నది. ఇక చోట చూడు, ఆమె నిజంగా బొమ్మలకనే ఆట ఆడతారు. ఇక అల్కగా ఉంటుంది కాబట్టి చిట్ట చిట్ట ఎత్తుకుంటారు అందరూ. కొంచెం బరువు ఉంటే బాగుండేది. ఇక చూడండి మా వాడు గుంజ, మా అని గుంజ. ఇప్పుడైతే పప్పు అయితే విజిల్కి పెట్టేసిన. ఇప్పుడైతే ఆల్మోస్ట్ విజిల్స్ వచ్చినాయి అనమాట పప్పుకు. చూడండి ఇప్పుడైతే మా లంచ్ ఇంకా ఇక తినలేదు, పప్పు అయితే అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోపు పెట్టేసిన, అన్నం అయిపోయింది. పోపు పెట్టేస్తే ఇప్పుడైతే ఆయిల్ వేసేసి జీలకర్ర వేసేసిన. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది మా ఇంట్లో సందడి సందడి. ఇంతమంది పిల్లలతోటి వర్లలేకపోతున్నాను నేనైతే, ఆగమాగం చేస్తుర్రు. ఒక్కరు చెప్తే ఒక్కరు వింటలేరు. చూడండి ఇప్పుడైతే పోపు పెట్టడం అయితే కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక పప్పు అయితే అయిపోయింది, అన్నం అయిపోయింది, పప్పు అయిపోయింది. ఇక చూడండి పోపు పసుపు వేసి కొత్తిమీర పుదీనా ఉంది, కరివేపాకు లేదు అవైలబుల్గా. ఇప్పుడైతే ఇవి వేసేసి మన పోపు అయితే కంప్లీట్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట.
ఇక చూడండి, అయిపోయింది. పోపు పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక తినాలి. ఇప్పుడు తింటారో ఏమో ఇక జంతువులు అంటారు. ఇక నేను తినను, నేను తినను అంటారు అనమాట. లేట్గా లేస్తారు కాబట్టి లేట్ లేట్గా అవుతున్నాయి. బ్రేక్ఫాస్ట్ లేటే, లంచ్ లేటే, డిన్నర్ లేటే. ఇక చూడండి, ఇందాక ఒక ఆట అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ జుట్ల ఆట అంట. ఏం ఆటలో ఏమో. ఇక చూడండి, ఒకరికొకరు జుట్టులు ఆటలు, ఒక్కొక్కరు జుట్టు వేసుకుంటారు. ఏమో మా జ్యోతిర్మయి చూడు, మా జున్నుకి ఏమో పొట్టామకి ఏమో వేస్తుంది, స్టైల్ జుట్టు వేస్తున్నట్టుంది. ఇక మంచిగా. అమ్మో, మాక్షిబాబు, మహానాని 10 సెకండ్లు కాదు, ఒక ఆట 10 నిమిషాలు కూడా ఆడలేరు వీళ్ళు, అంత పిచ్చి పిచ్చి ఆటలు ఆడతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.